శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కన్యా రాశి వారికి ఆస్తియోగం అని చెప్పుకోవాలి. 2035 సంవత్సరం వరకు, అంటే ఈ సంవత్సరం 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం అంటే దాదాపు 10 సంవత్సరాల పాటుగా శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పొచ్చు. అయితే కన్యా రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం అలాగే అదృష్టం రాబోతోంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారు అందరిలాగా ఉద్యోగం చేయడం కానీ సాధారణ జీవితాన్ని గడపడం వీరికి ఇష్టం ఉండదు. ఇక మిగిలిన వారి కంటే కూడా వీరు భిన్నంగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రక్క వారి శ్రమను ఈ రాశివారు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా దోపిడీ చేయడం కానీ, అలాగే ఇతరులకు ఆనందం లేకుండా చేయడం కానీ, మరియు లోకానికి ఏమాత్రం వీరి వల్ల లాభం అనేది లేదు అని అనిపించే విధంగా ప్రవర్తించడం కానీ, ముఖ్యంగా ప్రకృతిని వినియోగించుకోవడం, ప్రకృతిని కాలుష్యంగా నాశనం చేయడం కానీ ఈ కన్యా రాశి వారికి అస్సలు నచ్చదు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికీ తెలియదు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పడానికి ఇష్టపడరు. అయితే ఈ యొక్క కన్యా రాశి జాతకులకు చూసుకున్నట్లయితే రేపటి నుండి ఒక 10 సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఈ రాశివారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరమైన విషయాల్లో వీరికి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలనైతే ఎదుర్కొన్నారో వాటికి ఈ రోజు నుండి పులుస్టాప్ పడబోతుందని చెప్పుకోవచ్చు. అది ఎప్పటి వరకు అని అంటే 2035వ సంవత్సరం వరకు దాదాపు 10 సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక కన్యా రాశి వారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటన్నింటినీ కూడా ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు, అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి వారి డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గరైతే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర ఇంకా ఏ రకంగా అయినా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొంది దాన్ని మీరు తిరిగి ఇవ్వడానికి మీకు ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఇన్ని రోజులు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో కన్యారాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతుంది. కాబట్టి మీరు చేసిన అప్పులన్నీ కూడా ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే మీరు అందరి ముందు తలెత్తుకుని నిలబడతారు. మీ శత్రువులే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా కన్యారాశి వారి పురోగతి చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ యొక్క కన్యారాశి వారు మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళబోతున్నారు. ఇక అటు ఉద్యోగపరంగా ఇటు వ్యాపారం పరంగా ఏ రంగంలో అయినా పనులు చేస్తున్న ఈ కన్యారాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలు అయితే పొందుకుంటారని చెప్పొచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్లు కానీ భూములు కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థికంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉంచి వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు లభించగా ఇన్ని రోజులు మీరు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశపారంపరంగా మీకు వచ్చినటువంటి ఆస్తుల యొక్క ధరలు కూడా పెరుగుతాయి. దీని మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమంది ఈ యొక్క కన్యారాశి వారిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేదంటే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు కోర్టు కేసుల్లో ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది దొరకబోతుంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీ పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా కన్యారాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఒక మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు.
మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా మొదలు పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో వ్యాపారం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కన్యారాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కూడా మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకు నిలబడతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగాల్లో ఉన్న కన్యారాశి వారు అంటే సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాల్లో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినగలుగుతారు అని చెప్పొచ్చు. ఇక కన్యారాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించడం, అలాగే శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో రాబోతున్నాయి. దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా దక్కుతుంది. చూశారు కదండి, కన్యారాశి వారికి రేపటి నుండి కూడా 2035 సంవత్సరం వరకు ఆర్థికపరమైన అంశాల్లో ఎలాంటి పురోగతి లభించబోతుంది, ఎటువంటి అవకాశాలు వీరికి వెతుక్కుంటూ వస్తాయి, అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.